నువ్వు కాదు నాకు సమాధానం చెప్పాల్సింది ఈ ఎస్ఐ గారు. చెప్పండి ఎస్ఐ గారు, ఏ ఆధారంతో మీరు దీపను అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు? మీకేమైనా ఆధారం చిక్కిందా? ఆ ఇంట్లో సుమిత్ర ఉన్నట్లు ఆనవాళ్ళు ఏమైనా చిక్కాయా అని అడుగుతూ ఉండగా, లేదు సార్, కానీ గతంలో దీప అని అనబోతూ ఉండగా, నేను అడుగుతున్నది గతం గురించి కాదు, ఇప్పుడు ఈ కేసులో మీరు దీపను ఏ ఏ రీజన్తో అరెస్ట్ చేశారో అది చెప్పండి అంటూ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే తడబడుతూ ఉంటాడు. నాకు ఏ ఆధారం చిక్కలేదు సార్, కేవలం జ్యోత్స్న మేడం గారు చెప్పారని తీసుకొచ్చాను అని అంటూ ఉండగా, ఇక కంప్లైంట్ ఇచ్చింది నా మనవరాలే అయినా నువ్వు అలా ఎలా తీసుకొస్తావు అంటూ ఇక శివనారాయణ అయితే గట్టిగా మందలిస్తూ ఉంటాడు ఎస్ఐని. నీకు ఏ కారణం చిక్కకుండా, ఏ ఆధారం చిక్కకుండా నువ్వు ఎలా అరెస్ట్ చేసావు? నువ్వు అరెస్ట్ చేసింది ఎవరినో తెలుసా? నా కూతుర్ని, నా కూతురి కోడల్ని. సమాజంలో గౌరవంగా బతుకుతున్న వాళ్ళకి నువ్వు ఇంత భంగం కలిగిస్తావా? నువ్వు సమాధానం చెబుతావా లేకపోతే డీసీపీకి ఫోన్ చేయమంటావా అంటూ ఇక శివనారాయణ అయితే ఫోన్ తీయబోతూ ఉంటారు. సారీ సార్, క్షమించండి, నేను ఇంకా ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయలేదు అని అంటూ ఉండగా, ఇక జ్యోత్స్న కోపంగా, ఇప్పుడు రాయండి ఎఫ్ఐఆర్, ఏం పర్వాలేదు, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ కలగజేసుకొని, ఆహా అంతవరకు వచ్చావన్నమాట, సరే ఎస్ఐ గారు ఆ కేసుతో పాటు నా కేసు కూడా రాయండి అని అంటూ ఉండగా, జ్యోత్స్న కలగజేసుకొని ఏం కేసు తాతయ్య అని అడుగుతూ ఉండగా, ఇంకేంటి నీ పైనే కేసు, నువ్వు నీ అమ్మ కోసం నా కూతుర్ని జైల్లో వేయాలని చూసావు, ఇప్పుడు నా కూతురు కోసం నిన్ను సెల్లో వేయిస్తాను, రాసుకోండి ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ అంటూ ఉండగా, ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. చూసుకుందామా, నువ్వు ఎస్ఐతో మాట్లాడిస్తే నేను ఐజీతో మాట్లాడిస్తాను, చూసుకుందామా, కేసు పెట్టేద్దామా అని శివనారాయణ అంటూ ఉండగా, ఇక జ్యోత్స్న ఇక మరి అయితే మా మమ్మీ ఎక్కడికి వెళ్ళిందో చెప్పమనండి, ఏ కేసులు లేకుండా వెళ్ళిపోతాను అంటే తనెందుకు చెప్పాలి అని శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. మా మమ్మీని కిడ్నాప్ చేసింది కాబట్టి అని అంటూ ఉండగా, మీ మమ్మీని వాళ్ళెందుకు కిడ్నాప్ చేస్తారు, నీకు తెలుసా అక్కడ ఏమైనా మీ అమ్మ ఆనవాళ్ళు కనిపించాయా అని అంటూ ఉండగా, లేదు అని అంటూ ఉండగా, మరి మా మమ్మీ ఎక్కడున్నట్టు చెప్పమనండి అంటే, నా కోడలు ఎక్కడున్నా సేఫ్గానే ఉంది అని అంటూ ఉంటే, ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే మమ్మీ ఎక్కడుందో మీకు తెలుసా అని జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. నా కోడలు నా కొడుకు దగ్గర సేఫ్గా ఉంది అని శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. తాతయ్య నిజం చెప్పు, మా మమ్మీ సేఫ్గా ఉందా అని అడుగుతూ ఉండగా, ఇక పారిజాతం కలగజేసుకొని, మీ అమ్మ మీ నాన్న దగ్గర సేఫ్గా ఉంది అని తెలిసి కార్తీక్ ఫోన్ చేసి చెప్తేనే మేము ఇక్కడికి వచ్చాము అని అంటూ ఉండగా, అవునా మరి నాకెందుకు చెప్పలేదు అని జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. ఇక మారు మాట్లాడకుండా సైలెంట్గా ఇంటికి వెళ్దాం పద అంటూ ఇక పారిజాతం అయితే చెబుతూ ఉంటుంది. గ్రానీ ఏమైందో చెప్పు అని అడుగుతూ ఉండగా, సరే అన్నీ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ఇప్పుడైతే నోరు మూసుకొని ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉండగా ఇక శివనారాయణ కలుగజేసుకొని, ఎస్ఐ గారు ఇప్పుడు మీరు నా మనవరాల తరపున చేసిన దానికి నేను మీకు సారీ చెప్తున్నాను, మీరు మా కూతురు కోడలికి సారీ చెప్పండి అంటూ ఎస్ఐతో సారీ చెప్పిస్తాడు శివనారాయణ. ఇక కాంచన కలగజేసుకొని, ఇంకోసారి ఎవరి మాటలు నమ్మి ఎవరినో అరెస్ట్ చేయకండి, అర్థమైందా అంటూ కాంచన అయితే చెబుతూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే రామ్మ కాంచన వెళ్దామంటూ ఇక శివనారాయణ కోపంగా ముందుకెళ్ళిపోతాడు. ఇక కాంచన దీప వెళ్ళబోతూ ఉండగా ఇక దీప సెల్లుకు కాల్ వస్తుంది. ఇక పారిజాతం కలగజేసుకొని ఈ టైంలో ఎవరు కాల్ చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో దీప ఫోన్ చూస్తూ, మామయ్య గారు నా ఫోన్కి ఎందుకు కాల్ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక పారిజాతం అల్లుడు గారు ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నారు అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా ఇవ్వు దీప నేను మాట్లాడతాను అంటూ కాంచన కాల్ తీసుకొని, ఏమండి మేము ఏమండి అని అంటూ ఉండగా ఇక శ్రీధర్ కలగజేసుకొని, ఏంటి నీ ఫోన్కి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయవేంటి అని అంటూ ఉండగా, లేదు మేము పోలీస్ స్టేషన్లో ఉన్నాము అని అంటూ ఉండగా, ఎందుకు పోలీస్ స్టేషన్లో ఉన్నారు అని అడుగుతాడు. ఇక మా వదినను దీప కిడ్నాప్ చేసింది అని జ్యోత్స్న మా పైన కేసు పెట్టింది అని అంటూ ఉండగా, అవునా ఎందుకు అలా చేసింది అని అంటూ ఉండగా, ఇప్పుడు నేను వెంటనే వస్తున్నాను ఒక్క నిమిషం ఉండు అని శ్రీధర్ అంటూ ఉండగా, పర్లేదండి మేము మా నాన్నతో వెళ్ళిపోతున్నాము అని అంటూ ఉండగా ఇక పారిజాతం కలగజేసుకొని, అల్లుడికి అలా చెప్తే అర్థం కాదు నేను చెబుతాను ఇటు అంటూ కాల్ తీసుకొని, అల్లుడు గారు మేమంతా కలిసి మా ఇంటికి వెళ్తున్నాము, మళ్ళీ మాట్లాడతాం సరేనా ఉంటా అంటూ ఇక ఫోన్ కట్ చేసి ఫోన్ అయితే దీప చేతికి ఇస్తుంది పారిజాతం. ఇక శ్రీధర్ కాల్ కట్ చేసిన తర్వాత జ్యోత్స్న, నువ్వు నా భార్య జోలికి వచ్చావంటే నీకు చరమగీతం పాడాల్సిందే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అంతా కలిసి శివనారాయణ ఇంటికి వచ్చి ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే కోపంగా, ఇప్పుడు చెప్పు తాత, నేను మా డాడీని అడగాల్సిన ప్రశ్నను నిన్ను అడుగుతున్నాను, చెప్పు తాత. మా డాడీకి ఏమో భార్య కంటే చెల్లెలు ఎక్కువ, కూతురు కంటే మేనల్లుడే ఎక్కువ, నీకేమో కొడుకు కంటే కూతురు ఎక్కువ, మనవరాలు కంటే నీకు దీపనే ఎక్కువ. ఏంటి అసలు నేను ఎందుకు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ బుక్ చేశానో నీకు తెలియదా? మా మమ్మీ కనపడక నేను ఎంత బాధపడుతున్నాను. అలాంటిది దీపమైన నాకు ఉన్న అనుమానానికి నేను వెళ్ళి కేసు పెడితే నువ్వు క్షణం కూడా ఆలోచించకుండా అక్కడికి వచ్చి నన్ను అవమానపరిచావు. నువ్వు కొట్టిన దానికంటే ఎక్కువ పని చేశావు అంటూ ఇక జ్యోత్స్న అంటూ ఉండగా, దానిని అవమానపరచడం అనరు, దారిలోకి చక్కగా దిద్దడం అంటారు అని అంటూ ఉండగా, అలా దారిలో పెట్టాలంటే ముందు దీపను పెట్టాలి, తర్వాత అత్తని పెట్టాలి అంటూ ఉండగా, ఇక కాంచన అయితే గట్టిగా జ్యోత్స్న అంటూ ఉంటుంది. నేనేం తప్పు మాట్లాడలేదు అత్త, చెప్పు మా మమ్మీ ఎక్కడుందో చెప్పు, మరి నువ్వు మా మమ్మీ సేఫ్గా ఉంది అని చెప్పావు కదా తాత, మరి చెప్పు అని అంటూ ఉండగా, లేదు నాకు కార్తిక్ గాడు ఫోన్ చేసి చెప్పాడు, నేను చూడలేదు అని అంటూ ఉండగా, అవును నీకు బావ కాల్ ఎందుకు చేశాడో నేను చెప్పనా? ముందు నాకు కాల్ చేశాడు, నేను అప్పుడు తన భార్యను పోలీస్ స్టేషన్లో పెట్టాను అని చెప్పాను. అప్పుడు మమ్మీ డాడీ ఉన్నారన్న సంగతి నాకు చెప్పలేదు, అంటే అది అబద్ధము. ఇప్పుడు తన భార్యను విడిపించుకోవడానికి పోలీస్ స్టేషన్కి వస్తే తన పైన కూడా నేను ఏదో ఒక కేసు పెట్టి లోపలికి తోయిస్తానని భయపడి నీకు కాల్ చేసి అబద్ధం చెప్పాడు తెలుసా, అసలు మమ్మీ డాడీ లేరు తన దగ్గర అంటూ జ్యోత్స్న గట్టిగా అరుస్తూ చెబుతూ ఉంటుంది. చెప్పు తాత, ఇప్పుడు అడుగుతున్నాను, మా మమ్మీ మా డాడీ దగ్గర సేఫ్గా ఉందనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా అని ఇక శివనారాయణని అడుగుతూ ఉండగా, ఇంతలో గుమ్మంలో నుండి శ్రీధర్ నా భార్య మీ మమ్మీని కిడ్నాప్ చేసింది అనడానికి సాక్ష్యం ఉందా అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. చెప్పు జ్యోత్స్న చెప్పు అంటూ గట్టిగా అరుస్తూ లోపలికి వస్తూ ఉండగా, ఇక కాంచన కలుగజేసుకొని ఏమండి అని అంటూ ఉండగా, నువ్వు ఉండు కాంచన, నువ్వు నీ మేనకోడల్ని వెనకేసుకురావద్దు అని అంటూ ఉండగా, ఎవరు ఎవరిని వెనకేసుకురావాల్సిన అవసరం లేదు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. నీకు బంధాలు బంధుత్వాల విలువలు ఏమైనా తెలుసా అని అంటూ ఉండగా, నాకు తెలియకపోవచ్చులేండి, మీలాగా అవసరానికి వాడుకొని వదిలేసే రకమైతే కాదు నేను అని అంటూ ఉండగా, ఓహో అలాగా అవసరానికి వాడుకొని వదిలేసే రకమే అంటే ఇప్పుడు మీ ఇంటికి నేను ఒంటరిగా కాదు పోలీసులతో వచ్చేవాడిని తెలుసా అని ఇక శ్రీధర్ అయితే గట్టిగా అరుస్తూ చెబుతూ ఉంటాడు. ఇక పారిజాతం కలగ చేసుకొని పోలీసులు ఎందుకు అల్లుడు అని అంటూ ఉండగా, ఇంకా ఎందుకు, నా భార్యని నా భార్య నా కోడల్ని ఇద్దరిని అరెస్ట్ చేయించినందుకు నీ మనవరాల్ని అరెస్ట్ చేయించడానికి పోలీసులని తీసుకొచ్చేవాడిని అని అంటూ ఉండగా, నన్నెందుకు అరెస్ట్ చేస్తావు మామయ్య, నీకు ఒక విషయం అర్థం కావట్లేదు, మా మమ్మీని కిడ్నాప్ చేయించినందుకు నేను వాళ్ళని అరెస్ట్ చేయించాను అని జ్యోత్స్న అయితే చెబుతూ ఉండగా, అవునా మరి సుమిత్ర అక్కడ ఉన్నట్లు అక్కడ ఏమైనా నీకు ఆనవాళ్ళు చిక్కాయా చెప్పు అంటూ అరుస్తూ ఉంటాడు శ్రీధర్. నువ్వు చెప్పు ఫస్ట్, కాంచన ఇంట్లో సుమిత్ర ఉన్నట్లు నువ్వు చూసావా అని అడుగుతూ ఉండగా, లేదు నేను చూడలేదు, కానీ నాకు సాక్ష్యం చిక్కింది అని అంటూ ఉంటుంది. ఏంటా సాక్ష్యం అంటూ ఉండగా, దీపే ఆ సాక్ష్యం అని అంటూ ఉంటుంది. ఏంటి దీప సాక్ష్యం అని అంటూ ఉండగా, సరే అత్త మీద ఒట్టేసి కాంచనమ్మ మా ఇంట్లో లేదు ఉండలేదు అని ఒక్కసారి ఒట్టేసి చెప్పమనండి అని అంటూ ఉండగా ఒక్కసారిగా అందరైతే షాక్ అయిపోతారు. ఇక దీప అయితే షాక్ అవుతూ ఉంటుంది. తను చెప్పలేదు మామయ్య, ఎందుకంటే మా మమ్మీ అక్కడే ఉంది కాబట్టి, వాళ్ళు మా మమ్మీని దాచిపెట్టారు కాబట్టి అని అంటూ ఉండగా, సరే నీ అనుమానమే నిజం అనుకుందాం, అయితే మీ మమ్మీని దాచిపెట్టింది కార్తీక్ భార్య అయితే మరి నా భార్యని ఎందుకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళావు అని అంటూ ఉండగా, ఈ తరానికి ఉత్తమ అత్తగారు కదా మీ భార్య గారు, అందుకే నా కోడలు లేని చోట నేను ఉండను, నా కోడలు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానంటూ తను కూడా జైలుకి వచ్చేసింది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇక దీప కలగజేస్తూ అని కోపంగా జ్యోత్స్న అని అంటూ ఉండగా, నువ్వేం తక్కువ లేవమ్మా, నువ్వు కూడా ఉత్తమ కోడలివే అంటూ ఇక దీపను కూడా అంటూ ఉంటుంది. ఇక శ్రీధర్ కలగజేసుకొని, ముందు నా భార్యపై కేసు ఎందుకు పెట్టారో చెబుతారా, లేదంటే మీపై పరువు నష్టం కేసు వేయమంటారా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక శివనారాయణ కలగజేసుకొని, శ్రీధర్ ఈ మధ్య జ్యోత్స్నకు మతి స్థిమితం పోయిందిలే అని అంటూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక శ్రీధర్ అయితే అవును మావయ్య అది చూస్తుంటేనే అర్థమవుతుందిలేండి అని అంటూ ఉండగా, తను కళ్ళ ముందర జరిగేది అబద్ధం అనుకుంటుంది, కళ్ళ ముందర జరగంది నిజమని నమ్ముతుంది అంటూ వెటకారంగా చెబుతూ ఉంటాడు శివనారాయణ. ఇక పారిజాతం కలగజేసుకొని తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ముసలోడు ఎక్కడ తగ్గడం లేదు కదా, అసలు మనము కొన్నిసార్లు ఎదురెళ్ళడం కంటే సైలెంట్గా ఉండడమే మంచిది అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న కలగజేసుకొని, తాత పోలీస్ స్టేషన్లో నన్ను అవమానించింది సరిపోలేదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి నన్ను అవమానిస్తున్నావు అని అంటూ ఉండగా, ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో నీకు అర్థమవుతుందా, కనీసం తాత అన్న మర్యాద అన్న ఇస్తున్నావా నాకు? ఈ ఇంటి పెద్దరికానికి మర్యాద ఉందా, విలువ ఉందా? నువ్వు కాంచన ఇంటికి పోలీసులను తీసుకెళ్లే ముందు నాకు ఒక్కసారి ఫోన్ చేసావా అంటూ అడుగుతూ ఉండగా, సరే తాత నాది తప్పే, నేను అత్త వాళ్ళ ఇంటికి పోలీసులను తీసుకెళ్ళకూడదు, కానీ ఇప్పుడు నువ్వు నాకు చెప్పావు కదా మా మమ్మీ సేఫ్గా ఉందని, ఎక్కడ మా మమ్మీ ఎక్కడుందో చూయించు, మా నాన్న దగ్గర సేఫ్గా ఉంది అని అయితే నువ్వు చెప్పావు కదా, మరి మా మమ్మీ ఎక్కడ కనిపించట్లేదే చెప్పు, మా మమ్మీ ఎక్కడుంది అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక శివనారాయణ ఏం మాట్లాడకుండా ఉంటాడు. ఇంతలో కార్తీక్ హలో హలో మేడం గారు పెద్ద మేడం గారు అంటూ లోపలికి వస్తూ అరుస్తూ ఉంటాడు. ఇంత పెద్ద సీన్లో మన ఎంట్రీ లేకపోతే ఎలా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. రా భవానీకి అభిమాన సంఘాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి, వదిలితే రక్తదానాలు అన్నదానాలు ఎక్కువగా చేసేలాగా ఉన్నారు అని అంటూ ఉండగా దీప అయితే అవును రక్తదానాలు అన్నదానాలు చేస్తాము అని అంటూ ఉండగా ఏంటి మా రక్తంతోట అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇక రా బావా, నువ్వు మా మమ్మీని మా డాడీని కలిపాను తీసుకొస్తాను అని చెప్పావంట కదా, ఎక్కడ మా మమ్మీ అని అడుగుతూ ఉంటుంది. ఏంటి పెద్ద మేడం గారు అంత ఆవేశపడిపోతున్నారు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఇక శ్రీధర్ కలగజేసుకొని ఆవిడ గారికి అదొక్కటే వచ్చు, అదొక్కటే తెలుసు, ముందు మా మమ్మీ మా డాడీ ఎక్కడున్నారో చెప్పండి, తాత నువ్వైనా చెప్పు మా మమ్మీ సేఫ్గా ఉంది అని చెప్పావు కదా అని శివనారాయణ కేసి అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ కలగజేసుకొని మరదలా నువ్వు వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురాపో అని ఇక దీపక్ అయితే చెబుతాడు. అలాగే అంటూ దీప ఎర్రనీళ్ళు తీసుకొని గుమ్మం వైపు వెళ్తూ ఉంటుంది. ఎర్రనీళ్ళు ఎందుకు అని జ్యోత్స్న అడుగుతూ ఉండగా ఇక పారిజాతం అయితే వాళ్ళ ఆవిడ జైలుకి వెళ్ళి వచ్చింది కదా అందుకే దిష్టి తీస్తున్నాడేమో అని అంటూ ఉండగా కార్తీక్ కలుగజేసుకొని పారు మీకు ఏది తోస్తే అది ఊహించుకొని దాని సీన్ పెద్దగా చేయకండి, ఒక నిమిషం వెయిట్ చేయండి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. మరి దిష్టి ఎవరికి, ఎర్రనీళ్ళు ఎవరికి అని జ్యోత్స్న అడుగుతూ ఉండగా ఈ ఇంటి దేవతకి అర్థం కాలేదా, అయితే ఒకసారి ఇక్కడ చూడండి మేడం గారు అంటూ గుమ్మం వైపుకేసి చూపిస్తూ ఉంటాడు. ఇక ఎదురుగా దశరథ సుమిత్రలు అయితే నించొని ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూసిన జ్యోత్స్న పారిజాతంలో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దశరథ సుమిత్రలు ఇద్దరు ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటే ఇక కార్తీక్ ఆపి మామయ్య ఒక్క నిమిషం మీరు ఉండండి, అత్తకు నీకు దిష్టి తీయాలి అని అంటూ ఉండగా ఇక ఇంతలో ఇక ఎర్రనీళ్ళ పళ్ళెంతో దీప అయితే వస్తూ ఉంటుంది. ఇక దీప ఒక్క నిమిషం ఆగు అని అంటూ ఉండగా ఎందుకు దీపను ఆపుతున్నావు అని పారిజాతాన్ని అడుగుతూ ఉంటాడు. ఏమండి ఆ దిష్టి ఏదో నేను తీస్తాను అని అంటూ ఉండగా వద్దు అవసరం లేదు, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి వాళ్ళకు దిష్టి తీయు అని దీపనైతే పంపుతాడు. ఇక దీప అయితే ఇద్దరికి ఎర్రనీళ్ళ దిష్టి తీసి ఇక లోపలికి రమ్మంటుంది. అత్తయ్య మామయ్య ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు లోపలికి వెళ్ళి ఇక సుమిత్ర అయితే శివనారాయణ కాళ్ళ మీద పడి మామయ్య గారు నన్ను క్షమించండి అని అడుగుతూ ఉండగా లేదమ్మా నువ్వే మమ్మల్ని క్షమించాలి, తప్పు చేసింది మేము, దాన్ని సరిదిద్దుకోవడానికి మాకు ఇంతకాలం పట్టింది అని అంటూ ఉండగా ఆ మాట చెప్పాల్సింది నేను నాన్న, మీరు కాదు అని దశరథ అంటూ ఉంటాడు. నువ్వు నా కొడుకువిరా, నీ తప్పులో నాకు సగభాగము ఉండే ఉంటుంది అని శివనారాయణ చెబుతూ ఉండగా ఇక సుమిత్ర అయితే బాధతో ఇలా అంటూ ఉంటుంది, ఈ ఇంటి గౌరవాన్ని కాపాడాల్సిన కోడల స్థానంలో ఉన్న నేనే ఈ ఇంటి గడప దాటి నేను చాలా పెద్ద తప్పు చేశాను మామయ్య అని అంటూ ఉండగా ఇక శివనారాయణ కలగజేసుకొని, కష్టం వచ్చినప్పుడే మనుషులు ఎంత ధైర్యవస్తులో తెలుస్తుందమ్మా. అలాగే కష్టం వచ్చినప్పుడు మన కోసం ఎవరు నిలబడతారో, మనతో ఎవరు నిలబడతారో తెలుస్తుంది. నీకు సమస్య వచ్చినప్పుడు నీ కోసం నీ వాళ్ళే నీ కోసం అండగా నిలబడ్డారు, నీ కోసం వెతికారు, నీ కోసం ఏదైనా చేశారు అంటూ కాంచన ఫ్యామిలీ కేసి చూపిస్తూ ఉంటాడు. ఇక కాంచన కేసి చూపిస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర అయితే అర్థమైంది మామయ్య గారు, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలాగుంది అని అడుగుతూ ఉండగా ఇక శివనారాయణ అయితే నేరుగా కార్తీక్ దగ్గరికి వెళ్తాడు. మెడిసిన్ లాంటి నా మనవడు నా పక్కన ఉంటే నాకేమవుతుందమ్మా అని అంటూ ఉంటాడు. ఇక అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక జ్యోత్స్న మాత్రం కోపంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ఇంట్లో అందరూ బాగున్నారంటే దానికి కారణం కార్తీకేనమ్మా అని అంటూ ఉండగా ఇక మెల్లిగా అక్కడి నుండి పారిజాతం కూడా జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీకేమైనా మతిపోయిందా, మీ అమ్మ తిరిగి వచ్చింది కదా అని అంటూ ఉండగా నాకు అలాగే అనిపిస్తుంది, నీకే మతిపోయినట్టు అనిపిస్తుంది అని అంటూ ఉండగా మీ మమ్మీ తిరిగి వచ్చింది కదే, దానికి నువ్వు సంతోషంగా లేవా అని అంటూ ఉండగా కారణం నేను కాదు కదా గ్రాని అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. వచ్చింది మీ అమ్మ కదే, నువ్వు పలకరించావా అని అంటూ ఉండగా పోనీ మా మమ్మీ నా వైపు చూసిందా, చూడలేదు కదా అని అంటూ ఉండగా అంత గ్యాపు కార్తీక్ ఎక్కడిచ్చాడే, వాళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, ఇంకొక 2 నిమిషాలు అక్కడే ఉండి ఉంటే మాట్లాడేదేమో అని అంటూ ఉండగా లేదు మా మమ్మీ నా వైపు అసలు చూడలేదు అని జ్యోత్స్న అయితే కోపంగా చెబుతూ ఉంటుంది. సరే పద మనము కిందికి వెళ్దామని అంటూ ఉండగా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా దేనికి, మనం అక్కడ ఉండాలి, అందరూ సంతోషంగా హాల్లో ఉంటే మన ఇద్దరం మాత్రం ఇక్కడ ఉంటే మీ తాతకు ఇంకా అనుమానం వస్తుంది అని అంటూ ఉండగా ఏం పర్లేదు, నువ్వు తాత గురించి అసలు చెప్పకు, ఇన్నాళ్ళు నాకు సపోర్ట్ చేశాడు, ఇప్పుడు బావకు సపోర్ట్ చేసి బావ భజన చేస్తున్నాడు అని అంటూ ఉండగా ఏం పర్లేదు, మనకు ఒక టైం వస్తుంది, ముందైతే మనం కిందికి వెళ్దాం పదా, ఇక్కడే ఉంటే బాగోదు, కనీసం మీ అమ్మ వచ్చిందన్న సంతోషం కూడా మనకు లేదు అన్నట్లు ఉంటారు, వాళ్ళు ఏమనుకోకూడదంటే మనం కిందికి వెళ్ళాలి, పదా కిందికి వెళ్దామని పారిజాతం అయితే చెబుతూ ఉంటుంది.